హాయ్ అండి, అందరికీ నమస్తే. మా ఫామ్లో కొన్ని పెట్టెలు అయితే సేల్కి ఉన్నాయండి. ఇవి రెడీ టు లేయింగ్ ఉన్నాయి. ఆల్రెడీ కొన్ని ఎగ్స్ కూడా పెట్టడం స్టార్ట్ అయినాయండి. చూడండి, ఇక్కడ ఈ ఫీల్డ్లో ఉన్న పెద్ద పెట్టెలన్నీ కూడా మనం సేల్ చేయడం అనేది జరుగుతుంది. అదేంటంటే ఇప్పుడు మనం ఒక యూనిట్గా ఇస్తున్నామండి. అంటే ఒక 5 పెట్టెలు. చాలామంది నాకు కాల్స్ అండ్ మెసేజెస్ చేస్తున్నారు, ఏమన్నా సేల్స్ ఉన్నాయా, మాకు 4 పెట్టెలు ఒక పుంజు అలా ఇలా కావాలని. దానికి అనుగుణంగా నిదానంగా ఎవరన్నా స్టార్ట్ చేసుకుందాం, తక్కువ పెట్టుబడితో ఈ కోళ్ళ రంగంలోకి రావాలనుకునే వాళ్ళకి, అలాగే చాలామంది ఏంటంటే పార్ట్ టైమ్గా ఇదొకటి చేయాలని చాలామంది ఇంట్రెస్ట్గా ఉన్నారు. అలాంటి వాళ్ళు లార్జ్ స్కేల్లో కాకుండా ఇలా సింపుల్గా ఒక 4-5 పెట్టెలు ఒక పుంజు, ఒక చిన్న యూనిట్ సెటప్ చేసుకుంటే వాళ్ళకి కొంత అవగాహన అనేది వస్తుందండి. తర్వాత ఆటోమేటిక్గా లార్జ్ స్కేల్లో వెళ్ళడానికి చాలా యూజ్ అవుద్దండి. ఇవన్నీ కూడా పందెం కోళ్ళు అండి, పెద్ద వరుస పెట్టెలు ఇవన్నీ కూడా. మనకేంటంటే ఇప్పుడు కనిపిస్తున్న ఈ పెట్టెలు ప్లస్ ఆల్రెడీ ఇందులో మనకు ఒక 2 పుంజులు ఉన్నాయి. వాళ్ళకి ఏ పుంజు అయితే ఆ పుంజు కూడా ఇవ్వడం అనేది జరుగుతుందండి. మొత్తం ఏంటంటే ఒక 5 పెట్టెలండి, 5 పెట్టెలు ఒక పుంజు. ఇది ఎలా ఒక యూనిట్గా తీసుకుని అది సేల్ చేయడం అనేది జరుగుతుందండి. మెయిన్లీ చూసుకుంటే మా ఫామ్లో మొత్తం దగ్గర దగ్గర పుంజులు, పెట్టెలు, పిల్లలు అన్నీ కలిపి ఒక 200 వరకు ఉన్నాయండి. అలాగే ఏంటంటే మాకు టాప్ క్వాలిటీస్ అన్నీ కూడా ఇలాగ సపరేట్ పార్టీషన్ అనేది ఉంటుంది. చాలామంది అంటారు అంత టాప్ క్వాలిటీ అయితే ఎందుకు అమ్ముతారు అనేది. కోళ్ళు పెంచేది అమ్ముకోవడానికేనండి. ఎంత టాప్ క్వాలిటీ అయితే వచ్చిన టాప్ క్వాలిటీస్ అన్నీ కూడా మనం మన దగ్గర ఉంచుకోవడానికి అవకాశం ఉండదు. అన్నాటిని మనం మేనేజ్ చేయలేము. అందువల్ల ఏంటంటే కొన్ని పెట్టలు అనేది సేల్ చేయడం అనేది జరుగుతుందండి. ఫర్దర్గా ఇంకొన్ని వీడియోస్ కూడా వస్తాయి, సేల్స్ వీడియోస్ ఈ పెట్టెలు వీటి రిలేటెడ్. అందువల్ల ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఒకటండి, చాలామంది ఏంటంటే మనకిప్పుడు ఏదన్నా ఒకటి ఒక పోస్ట్ కానీ ఒక యాడ్ కానీ వచ్చినప్పుడు ఏంటంటే రకరకాల కామెంట్స్ పెడతానే ఉంటారు. దానికి అంత కాస్టా, దీనికి ఇంత కాస్టా, అలాగ ఇలాగని. ప్రతిదీనండి. ఇప్పుడు ఒక వస్తువుకి ఏంటంటే చాలా రకాల కాస్ట్ ఉంటాయి. సపోజ్ మనం ఈ నాటుకోళ్ళు చూసుకున్నట్టయితే మార్కెట్లో మనకి 5,000కు కూడా మనకి సారీ 500కు కూడా మనకి కోడి అనేది దొరుకుద్దండి 500కి. అలాగే 50,000కి ఉన్నాయి, 5 లక్షలకి ఉన్నాయండి. క్వాలిటీ అండి, ఎవరి క్వాలిటీ అనేది వాళ్ళకు ఉంటుంది. ఇప్పుడు 2,000 పెట్టినప్పుడు 2,000కి తగ్గ క్వాలిటీ ఉంటుంది, 5,000కి పెట్టినప్పుడు 5,000కి తగ్గ క్వాలిటీ ఉంటుంది, 10,000 పెట్టినప్పుడు 10,000 తగ్గ క్వాలిటీ అనేది ఉంటుందండి. అలాగే వాటి నుంచి వచ్చే అవుట్పుట్ పిల్లలు కూడా అలాంటి రేటే ఉంటుందండి. ఎప్పుడైనా సరే మీరు చూసే ఉంటారు, చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, పెద్ద పెద్ద ఫార్మ్స్ ఉన్నాయి. వన్ డే చిక్కు వచ్చి 1000 రూపీస్, 999 అని, 1000, 1500 అలా సేల్ చేస్తారు. అవి క్వాలిటీ అండి, క్వాలిటీ బట్టి ఆధారపడి ఉంటుందండి.
చాలామంది అంటారు 30 రూపాయలకే రోజు పిల్ల వస్తుందని. వస్తుందండి, 30 రూపాయలకే వస్తుంది, 25 రూపాయలకే వస్తుంది. అవన్నీ కూడా ఏంటండి సోనాలి కానీ ఇలాంటివి కానీ. దయచేసి ఇంట్రెస్ట్ ఉండి కోళ్ళ గురించి అవగాహన ఉన్నవాళ్ళు మాత్రమే నాకు కాల్ చేయండి అండి. ఓకేనండి, thank you. దీని ప్రైస్ అనేది ఆల్రెడీ నేను డిస్ప్లే మీద మెన్షన్ చేశాను. అడ్రస్ కూడా మీకు స్క్రోలింగ్లో మొత్తం అడ్రస్ అనేది వచ్చిందండి. అడ్రస్ ఏంటంటే మనకి బందన్కల్ అండి, బందన్కల్ విలేజ్, ముస్తాబాద్ మండల్, రాజన్న సిరిసిల్ల డిస్టిక్, తెలంగాణ అండి. ఆల్రెడీ నా ఫోన్ నెంబర్ కూడా అందులో మనం మెన్షన్ చేయడం జరిగింది. నేను పెట్టిన కాస్ట్కి అవి వాళ్ళకి కావాలి అనుకుంటే దయచేసి ఒకసారి ఫామ్ దగ్గరికి వచ్చి విజిట్ చేసి, లేదు ఆ 4 కాదు, లేదు ఆ 5 పెట్టలు కాదు, వేరే ఏం కావాలన్నా సరే ఇవ్వడానికి నేను రెడీగా ఉన్నానండి. Okay, thank you.